ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. దీంతో క్వాలిఫైర్ టూలో పంజాబ్ కింగ్స్తో ముంబై ఇండియన్స్ అయితే జూన్ ఒకటో తేదీన తలపడబోతుంది. ఇక మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే భారీ స్కోరు నమోదైన ఈ మ్యాచ్లో ముంబై జట్టు ఇరవై పరుగుల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ముంబై జట్టుకు అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చారు రోహిత్ బెయిర్స్టోలు. ఇక బెయిర్స్టో ట్వంటీ టూ బాల్స్లోనే ఫార్టీ సెవెన్ రన్స్ చేస్తే రోహిత్ ఫిఫ్టీ బాల్స్లో ఎయిటీ వన్ రన్స్ చేశాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ ట్వంటీ బాల్స్లో థర్టీ త్రీ, తిలక్ వర్మ ఫిట్ లెవెన్ బాల్స్లో ట్వంటీ ఫైవ్, హార్దిక్ పాండ్యా నైన్ బాల్స్లో ట్వంటీ టూ రన్స్ చేయడంతో ముంబై భారీ స్కోర్ చేసింది. ట్వంటీ ఓవర్స్లో ఫైవ్ వికెట్స్ కోల్పోయి టూ ట్వంటీ ఎయిట్ రన్స్ అయితే చేసింది. ఆ తర్వాత టార్గెట్ చేజింగ్లో జీటీ శుభ్మన్ గిల్ వికెట్ను త్వరగానే కోల్పోయినప్పటికీ సాయి సుదర్శన్, కుశాల్ మెండిస్ కలిసి సెకండ్ వికెట్కు సిక్స్టీ ప్లస్ రన్స్ అయితే పార్ట్నర్షిప్ నెలకొల్పారు. తర్వాత కుశాల్ మెండిస్ టెన్ బాల్స్లో ట్వంటీ రన్స్ చేసి అవుట్ అయితే ఆ తర్వాత వచ్చిన వాషింగ్టన్ సుందర్ అదేవిధంగా సాయి సుదర్శన్ కలిసి ముంబై బౌలర్ను ఒక ఆట ఆడుకున్నారు. దీంతో గుజరాత్ జట్టు విజయం వైపు సాగుతున్న సమయంలో పద్నాలుగు ఓవర్ అయితే మలుపు తిప్పింది మ్యాచ్ను. బుమ్రా అద్భుతమైన యార్కర్తో సా వాషింగ్టన్ సుందర్ని అయితే క్లీన్ బౌల్ చేశాడు. దీంతో అతను మూడో వికెట్గా వెనుదిరగగా వన్ సెవెంటీ వద్ద సాయి సుదర్శన్ కూడా ఫార్టీ నైన్ బాల్స్లో ఎయిటీ రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. సో ఆ తర్వాత వరుస విరామంలో వికెట్లు కోల్పోతున్నప్పటికీ రన్ రేట్ పెరగడంతో గుజరాత్ జట్టు ట్వంటీ ఓవర్స్లో సిక్స్ వికెట్లు కోల్పోయి టూ not eight రన్స్కి అయితే పరిమితమైంది. దీంతో ట్వంటీ రన్స్ తేడాతో ఓడిపోయి ఇంటి ముఖం పట్టింది. ఇక ముంబై బౌలర్స్లో ట్రెంట్ బౌల్ట్ రెండు వికెట్లు, బుమ్రా, గ్లిసన్, అదేవిధంగా అశ్విని కుమార్, శాంట్నర్ చెరో వికెట్ తీశారు. మొత్తానిగా బుమ్రా బౌలింగ్ చేసిన ఆ ఫోర్టీన్త్ ఓవర్ మ్యాచ్ను టర్న్ చేయగా ఎయిటీన్త్ ఓవర్ కూడా చాలా కీలకమైన ఎయిటీన్త్ ఓవర్ కూడా బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేసి పరుగులు కట్టడి చేశాడు. అదేవిధంగా నైన్టీన్త్ ఓవర్ బోల్ట్ కూడా అద్భుతంగా బౌలింగ్ చేసి ఒక వికెట్ అయితే తీయడంతో మ్యాచ్ మొత్తం ముంబై వైపే మళ్ళింది. మొత్తంగా మనకు జూన్ ఒకటిన జరగబోయే క్వాలిఫై టూ మ్యాచ్లో ముంబై జట్టు పంజాబ్ కింగ్స్తో తలపడబోతుంది. మనకి ఇక ఎయిటీ వన్ రన్స్తో ఆకట్టుకున్న రోహిత్ శర్మకు man of the match award అయితే లభించింది.